జాగృతి ఆధ్వర్యంలో karimnagar లో అత్యవసర సమావేశం నిర్వహించడం జరిగింది. సందర్భంగా జాగృతి రాష్ట్ర నాయకులు గుంజపడుగు హరిప్రసాద్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారమే తమ ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. ఆయన మాట్లాడుతూ రానున్న రోజుల్లో జాగృతి అధ్యక్షురాలు కవిత ఏ పిలుపిచ్చినా దానికి ప్రతిస్పందిస్తూ పెద్ద సంఖ్యలో కార్యకర్తలతో కలిసి చురుగ్గా పాల్గొంటామని అన్నారు. జాగృతి ఎల్లప్పుడూ సమాజానికి అవసరమైన అంశాలపై ఉద్యమించిందని, యువతకు దిశానిర్దేశం చేస్తూ ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుండే వేదికగా నిలిచిందని హరిప్రసాద్ గుర్తు చేశారు. karimnagar జిల్లాలో పార్టీ బలాన్ని మరింత పెంచే దిశగా ఈ అత్యవసర సమావేశం ఉపయోగపడుతుందని ఆయన తెలిపారు. సమావేశంలో అనేక మంది నాయకులు, కార్యకర్తలు పాల్గొని జాగృతి భవిష్యత్తు కార్యాచరణపై చర్చలు జరిపారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఈరోజు జాగృతి ఆధ్వర్యంలో మరి ముఖ్యమైనటువంటి నాయకుల సమావేశాన్ని ఈరోజు karimnagar జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీంట్లో చాలామంది జాగృతి బాధ్యులు పాల్గొని మరి జాగృతి భవిష్యత్తులో చేసేటువంటి కార్యక్రమాల విషయంలో మాట్లాడుకోవడం జరిగింది. ఈరోజు తెలంగాణను కాపాడుకునే విషయంలో, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకునే విషయంలో, అదేవిధంగా బీసీ రిజర్వేషన్ బిల్లు విషయంలో మరి రానున్నటువంటి రోజుల్లో కవితక్క ఏ పిలుపు ఇచ్చినా మరి ఆ పిలుపును అందుకుని karimnagar జిల్లాలో పెద్ద ఎత్తున జాగృతి ఆధ్వర్యంలో మన కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో మరి ఈరోజు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ కూడా తెలుసు, కవితక్క ఒక బలమైనటువంటి నాయకురాలు. వారి సేవలు తెలంగాణ రాష్ట్రానికి అవసరం. తెలంగాణ జాగృతి ద్వారా తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగానైతే వాళ్ళు సేవ చేసి తెలంగాణ రాష్ట్ర సాధనలో కృషి చేసినారో మనందరికీ కూడా తెలుసు. తెలంగాణ ఉద్యమంలో కవితమ్మ ఉంది, ఎంపీగా తెలంగాణ అభివృద్ధిలో, తెలంగాణ రాష్ట్ర సాధనలో కవితమ్మ ఉంది. మరి అదేవిధంగా ఈరోజు మళ్ళీ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకునేటువంటి విషయంలో ఈరోజు తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు, తెలంగాణను దోచేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ తెలంగాణను కాపాడుకునేటువంటి దానిలో కూడా కవితమ్మ పాత్ర ఉండాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఇక్కడ karimnagar జిల్లాలో సమావేశం ఏర్పాటు చేసుకుని.